Hi friends, welcome to our channel. Today's recipe is chicken fry. ముందుగా కట్ చేసిన చికెన్ పీసెస్లో ఉప్పు పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. అలా మిక్స్ చేసుకున్న చికెన్ పీసెస్ని ప్యాన్లో వేసుకుందాం. ఇక్కడ మనం ఆయిల్ వాడట్లేదండి. ఈ ప్రాసెస్లో చికెన్ పీసెస్ బాగా ఫ్రై అయిపోయి వాటర్ బయటికి రావాలి. అలా బయటి వాటర్ బయటికి వస్తే చికెన్ పీసెస్ బాగా సాఫ్ట్గా ఉడికిపోతాయి. ఇలా ఈ చికెన్ ముక్కల్ని వాటర్ అంతా డ్రై అయిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత సెపరేట్ కడాయిలో మనం ఆయిల్ వేసుకుందామండి. ఆ ఆయిల్ వేడి అయిపోయే వరకు అయ్యాక అందులో గరం మసాలా వేసుకొని తర్వాత కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అందులో దంచి పెట్టుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలా పచ్చి వాసన పోయే వరకు ఇది మనం ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత కట్ చేసిన టమాటోలు ప్యూరీ చేసుకోవాలి. ఇప్పుడు ఆ ప్యూరీని అందులో యాడ్ చేసుకుందాం. అలా యాడ్ చేసుకొని అది బాగా మిక్స్ చేసుకోవాలి. అలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అందులో టేస్ట్కి సరిపోయేంత ఉప్పు, పసుపు, కారం, ధనియాల పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో డ్రై అయిపోయిన చికెన్ ముక్కలు వేసు వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. అలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకోవాలి. చూసారా చికెన్ ఫ్రై ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు ఇందులో కొంచెం గరం మసాలా యాడ్ చేసుకుందాం. ఇంకా ఫైనల్గా ఇందులో పచ్చిమిర్చి, కరివేపాకు, ధనియాల పత్తి వేసుకొని దింపుకుందాం. Thanks for watching. Please subscribe our channel.